నమస్కారం, నేను మీ doctor Tirunadhar, consultant physician, Ridhi hospital. ఈరోజు మనం ఒక హెల్త్ మోడల్ గురించి తెలుసుకుందాం. అది Concierge మెడిసిన్, Concierge సర్వీస్ అని చెప్తారు. అంటే ఎలైట్ కేర్ సర్వీస్ అనమాట. అంటే ఉన్నతమైన వ్యక్తుల కోసం స్పెషల్గా ఒక ఫిజిషియన్ని అపాయింట్ చేసుకొని ఆయనకి ఒక సంవత్సరానికి కావాల్సినంత మనీ ముందే అప్పచెప్పేసి ఎప్పుడంటే అప్పుడు సర్వీస్ ఇచ్చే రకంగా, అంటే ఒక రాజవైద్యుడు అని అనుకునేది కదా యాన్షియంట్ టైంలో, అట్లాంటి విధాన్ని ఈ కాలంలో అప్లై చేసేదాన్నే Concierge మెడిసిన్ అని చెప్తారు. ముప్పై వేల యుఎస్ డాలర్స్ అంటే దాదాపు మనకి లక్ష నుంచి ఇరవై ఐదు లక్షలు పేమెంట్ చేసుకొని ఒక డాక్టర్ మనం పర్సనల్ డాక్టర్ని అపాయింట్మెంట్ చేసుకోవడం అనమాట. ఆ డాక్టర్ ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకు ఎవరైతే ఈ మనీ పే చేసి ఉన్న ఉన్నత వర్గాలకు సంబంధించిన వారు ఉన్నారో వాళ్ళకు సర్వీస్ చేయడానికి ఎప్పటికీ అనుకూలంగా ఉండాలి. ఇది ఏంటంటే మనకు తెలుసు యుఎస్ యూకేలో హెల్త్ మోడల్ ఎలా ఉంటుందంటే అపాయింట్మెంట్ దొరకడమే చాలా కష్టమవుతుంటుంది మనకు. నెక్స్ట్ డే అపాయింట్మెంట్ కానీ అదే రోజు అపాయింట్మెంట్ దొరకడం అనేది కొంచెం కష్టమైన పరిస్థితులలో ఈ రకమైన Concierge ఎలైట్ మెడికల్ కేర్ అనేది అక్కడ రావడం జరిగింది. సో ఈ నైన్టీన్ నైంటీ సిక్స్లో ఫస్ట్ ఎండి స్క్వేర్ అని సీటెల్లో Concierge మెడికల్ కేర్ అని ఫస్ట్ మొట్టమొదట స్టార్ట్ చేశారు. Twenty five thousand U S dollar per year అని అప్పుడు స్టార్ట్ చేశారు. టూ థౌజండ్ వచ్చేసరికి మనకు ఈ బర్న్అవుట్ ఎక్కువైపోతుందని చెప్పేసి, అంటే హాస్పిటల్లో పనిచేసే ఫిజిషియన్లకి ఎక్కువ స్ట్రెస్ అవుతుందని చెప్పి చాలామంది కూడా ఈ Concierge మెడికల్ ప్రాక్టీస్కి టర్న్ అయ్యారు. ఈ ఇన్సూరెన్స్ కంపెనీలతో ఎక్కువ నడుస్తుంటాయి కాబట్టి మెడికల్ కేర్ అంటే యూఎస్ యూకేలో. ఇప్పుడు టూ థౌజండ్ టెన్ వచ్చేసరికి ఏమైందంటే వీటిని ఇన్సూరెన్స్ కంపెనీలు కొంచెము ఈ Concierge కేర్ కొంచెం కలిపేసి అలా ఒక మోడల్ స్టార్ట్ అయిపోయింది. టూ థౌజండ్ ట్వంటీ వచ్చేసరికి ఏమైందంటే ఇది ఒక కార్పొరేట్ స్థాయికి వెళ్ళిపోయి ఆఖరికి అమెజాన్ కంపెనీ కూడా వన్ మెడికల్ అని చెప్పేసి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో స్టార్ట్ చేసింది. అది మనకు తెలిసిన విషయమే. ఇండియాలో దాన్ని బ్యాన్ చేశారు. ఈ Concierge మెడిసిన్ గురించి స్టడీస్ ఏమని చెప్తున్నాయంటే టూ థౌజండ్ ఎయిటీన్లో జామా వాళ్ళు చేసిన స్టడీలో ఏమని తెలియందంటే ఈ Concierge మెడిసిన్ చేస్తే పేషెంట్కి కేర్ మంచిగా లభిస్తుంది, మనకు వెయిటింగ్ ఏరియా వెయిటింగ్ టైం కూడా తక్కువ ఉంటుంది, అంటే మనం ఎనీ టైం డాక్టర్ని కన్సల్ట్ అయ్యే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది అని జామా స్టడీ చెప్పింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అమెరికన్ జర్నల్ ఆఫ్ మెడిసిన్ వాళ్ళు చేసిన ప్రయోగంలో ఏమని తెలియందంటే ఈ క్రానిక్ డిసీజెస్ ఉన్న వాళ్ళలో ఈ Concierge మెడిసిన్ తీసుకున్న వాళ్ళలో మంచి కేర్ లభిస్తుందని వాళ్ళు కూడా చెప్పారు. టూ థౌజండ్ ట్వంటీ టూలో మెడి మెడ్స్కేప్ వాళ్ళు చేసిన స్టడీలో ఏంటంటే ఈ పే ఫిజిషియన్లకి బర్న్ అవుట్ అనేది ఎక్కువ జరగట్లేదు, అంటే ఈ ప్రాక్టీస్ అడాప్ట్ చేసుకున్న వాళ్ళకి స్ట్రెస్ చాలా తక్కువగా ఉంటుందని వాళ్ళ స్టడీలో తేలింది. దీనికి భిన్నంగా విమర్శకులు చెప్పేదానికి సపోర్ట్ చేస్తూ, అంటే టూ థౌజండ్ ట్వంటీలో హార్వర్డ్ వాళ్ళు చేసిన స్టడీలో ఏమని తేలిందంటే, ఇట్లా కన్సైజ్ మెడిసిన్ అన్న ఇంకొక హెల్త్ బాడీ వచ్చినప్పుడు మనకి ఈ డిస్పారిటీస్, అంటే డబ్బులు ఉన్న వాళ్ళకి డబ్బులు లేని వాళ్ళకి మధ్యలో డిస్పారిటీస్ బాగా ఎక్కువైపోతుంటాయి. అంటే ఈ వైడ్ గ్యాప్, లో ఇన్కమ్ ఉన్న వాళ్ళకి హై ఇన్కమ్ ఉన్న వాళ్ళకి మధ్యలో హెల్త్ అందకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఆ గ్యాప్ అనేది ఎక్కువ పెరుగుతుంది కాబట్టి ఇది మంచిది కాదు అని హార్వర్డ్ స్టడీ చెప్పింది. Annals of Internal Medicine two thousand సెవెంటీన్లో చేసిన స్టడీలో ఏమైందంటే, ఈ అంద ఎక్కువ మంది ఫిజిషియన్లు, డాక్టర్స్ ఈ ఇలాంటి జాబ్లకు రావడం వల్ల ప్రైమరీ కేర్ అనేది తగ్గిపోతూ ఉంది. అంటే ప్రైమరీ కేర్ సెంటర్లలో డాక్టర్స్ ఎక్కువ ఉండ ఎక్కువ వాళ్ళ సర్వీస్ లేకపోవడము, ఇట్లాంటి ఎలైట్ కేర్కి రావడం వల్ల మనకు పెరిఫెరీలో అనేది పెరిఫెరీలో డాక్టర్స్ కొరత అనేది ఎక్కువ ఏర్పడుతుంది. బిఎంజే చేసిన స్టడీలో టూ థౌజండ్ టూ థౌజండ్ నైన్టీన్లో తేలింది ఏంటంటే, ఇవన్నిటికీ భిన్నంగా ఈ వీళ్ళు చేసే ట్రీట్మెంట్, ఈ కన్సైజ్ డాక్టర్లు చేసే ఎలైట్ ట్రీట్మెంట్లో పెద్ద తేడా ఏం లేదు. అన్నీ మామూలు నార్మల్ హాస్పిటల్లో ఉన్న ట్రీట్మెంట్కి ఈ ట్రీట్మెంట్కి పెద్ద తేడా ఏం లేదని చెప్పింది. ఇక ఎథికల్ విషయానికి వచ్చినప్పుడు మనము పేషెంట్ అటానమీ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. దాని తర్వాత వచ్చేది జస్టిస్. ఈ కన్సైజ్ మెడికల్ కేర్ ఇచ్చినప్పుడు మనకు పేషెంట్ అటానమీ అనేది దెబ్బతింటుంది. ఎందుకంటే దేశంలో ఉన్న ప్రతి పౌరునికి కూడా ఎలాంటి ట్రీట్మెంట్ అవసరం ఉందో అలాంటి ట్రీట్మెంట్ ఆయన కోరుకునే అవసరం ఖచ్చితంగా అటానమీ ఆయనకు ఉంటుంది. కాబట్టి ఎంత ఎలైట్ కేర్ ఉన్నా ఆ ఎలైట్ కేర్కి ప్రతి ఒక్కరు కూడా దానికి అర్హులే తీసుకోవడం, అది పేషెంట్ అటానమీ అవుతుంది. సో నా మెడికల్ ఎథిక్స్లో ఉన్న మొట్టమొదటి సూత్రమైన అటానమీని ఇది దెబ్బతీస్తుంది. రెండోది జస్టిస్. ఒకవైపు చాలా పూర్ వాళ్ళు చిన్న చిన్న ట్రీట్మెంట్లకు కూడా వాళ్ళు కష్టపడుతుంటే ఎక్కువ ఎలైట్ పీపుల్కి అన్ని రకాల ట్రీట్మెంట్ అవైలబుల్ చేయడం అనేది జస్టిస్ కిందకి రాదు. సో ఇది మెడికల్ ఎథిక్స్ ప్రకారం ఈ అటానమీ కానీ జస్టిస్ కానీ దాంట్లో ఫుల్ఫిల్ చేయట్లేదు కాబట్టి ఇది అంత నమ్మదగిన సిస్టమ్ అయితే కాదు. ఇంకపోతే హిపోక్రటిక్ ఓత్కి వచ్చినప్పుడు మనకు మెడికల్ కేర్ అనేది ఆ సమాజంలో ఉన్న అన్ని స్థాయిల ప్రజలకి సమానంగా వెళ్ళాలన్నది హిపోక్రటిక్ ఓత్, దాన్ని ఇది బ్రేక్ చేస్తుంది. సో ఈ కన్సైజ్ మెడికల్ ప్రాక్టీస్ అనేది మనకు ఒక అంతరాలను సృష్టించి ఉన్నత వర్గాలు లోవర్ వర్గాలని డివైడ్ చేసి వాళ్ళకు టైడ్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది మెడికల్ ఎథిక్స్ ప్రకారం అబ్సల్యూట్లీ రాంగ్ కాన్సెప్ట్. ఇక ఇండియన్ ఎథిక్స్ ప్రకారం వచ్చినప్పుడు మనకు చరక సంహిత వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఈ అక్కడ కూడా ఎప్పుడు కూడా డిస్క్రిమినేషన్ లేదు. డబ్బులు ఉన్న వాళ్ళకి, రాజుకి, పేదకి ఇద్దరికి కూడా సమానమైన ట్రీట్మెంట్ ఇవ్వాలని చరక సంహిత చెప్తుంది. అజీవికులు, బౌద్ధ సన్యాసులు ఉన్న ఈ వైద్యులు కూడా రాజులకు ఎంత ట్రీట్మెంట్ చేసేవాళ్ళో అంతే ట్రీట్మెంట్ పేదవారికి కూడా చేసేవాళ్ళు వాళ్ళు. సో చరక సంహిత ప్రకారం కానీ, అర్థశాస్త్రం ప్రకారం కానీ, కౌటిల్యుని అర్థశాస్త్రం ప్రకారం కానీ ఎక్కడ కూడా పేషెంట్ని డిస్క్రిమినేషన్ చేసినట్టయితే లేదు. ఈ సుశ్రుతుడు కూడా సర్జరీలు బిచ్చగాళ్ళకు కూడా సర్జరీ చేసినట్టు, క్యాట్రాక్ట్ సర్జరీ చేసినట్టు మనకు లిటరేచర్లో ఉంది. కాబట్టి ఈ కన్సైజ్ మెడిసిన్ అనేది ఇండియన్ ప్రాక్టీస్లో అంత యాక్సెప్టబుల్ లేదు. ఇప్పుడు ఈ కన్సైజ్ మెడికల్ ప్రాక్టీస్ చేస్తున్నాయి యూఎస్ఏలో ఎండివిఐపి అని ఉంది. ఇది చాలా పెద్ద network, twenty four by seven నడుస్తుంది. దీంట్లో మెంబర్షిప్ మనకి three thousand U S dollars per year ఉంటుంది. ఇంకోటి అమెజాన్ వాళ్ళు పెట్టింది వన్ మెడికల్ అని. ఇదే కాకుండా ప్రైవేట్ సెలబ్రిటీ డాక్టర్స్ కూడా ఉంటారు. దీంట్లో మనం చెప్పుకోదగిన పేరు ఏంటంటే డేవిడ్ యాగస్. ఈయన స్టీవ్ జాబ్కి పర్సనల్ డాక్టర్ ఉంటుండే. ఈయన లక్ష డాలర్లు ఛార్జ్ చేశారు పర్ ఇయర్కి. ఇండియాలోకి వస్తే అపోలో Concierge హాస్పిటల్స్ ఉన్నాయి, ఫోర్టిస్ వాళ్ళకి సంబంధించి ఎలైట్ హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. దుబాయ్లో అయితే మనకి మా మాయో క్లినిక్ వాళ్ళు పెట్టారు కన్సైజ్ హాస్పిటల్. అంతేకాకుండా స్విట్జర్లాండ్లో కూడా మనకి ప్రైవేట్ క్లినిక్ అని వాళ్ళు కూడా ఒక ఎలైట్ హాస్పిటల్స్ స్టార్ట్ చేశారు. ఇండియన్ విషయానికి వచ్చినప్పుడు మనం మన దగ్గర ఇప్పుడు రెండే టైర్లు ఉన్నాయి. ఒకటి ప్రైవేట్ సెక్టర్, రెండోది గవర్నమెంట్ సెక్టర్. హెల్త్ కేర్ అనేది రెండు విధాలుగానే ఉంది. ఇది మనకు యాన్షియంట్ టైం నుంచి వస్తున్న రాయల్ కేర్కి, విలేజ్ కేర్కి రెండు మిక్సప్ చేసి ఉన్నాయి. అంటే రాజవైద్యునికి సంబంధించిన ట్రీట్మెంట్, ఈ పల్లె ప్రజలకు సంబంధించిన ట్రీట్మెంట్ రెండు కలిపి ఈ సిస్టంలో ఉంటుంది. ఇట్లాంటి టైంలో కాన్సైజ్ మెడిసిన్ అనేది ఇండియాలో వస్తే ఈ డిస్పారిటీస్ ఇంకెక్కువ అయిపోయి పేద ధనిక మధ్యలో ఆరోగ్యానికి సంబంధించిన నైతికమైన సందిగ్ధతలు వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇదంతా అడ్వైజబుల్ కాదు. Thank you thank you for watching.